ఈ రోజు మనం వచ్చేసాము Matha Padmavati textiles కండి. మనం ఇక్కడ నుంచి రెగ్యులర్ గా వీడియోస్ అయితే చేస్తున్నాము. చాలా మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే వస్తూ ఉంటాయి. హోల్సేల్ ప్రైస్ లోనే వస్తాయండి. రీటైల్ గా కూడా ఇస్తారు. సింగిల్ శారీ అయినా కొరియర్ అయితే చేస్తారండి. కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్ వస్తూనే ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ శారీ వచ్చేసి ఫ్యాన్సీ శారీ వస్తుందండి. ఇది చూసారా, పీకాక్ మనకి ఎలాగంటే డిజిటల్ ప్రింట్ లో ఎలా అయితే కనిపిస్తాయో అలా వస్తుందండి పీకాక్ అయితే. కానీ ఇది ప్రింట్ అయితే కాదు, వీవింగ్ వస్తుంది. సో శారీస్ అయితే చాలా బాగున్నాయండి. పేస్టల్ షేడ్స్ లో అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ ఉంటాయి, పేస్టల్ షేడ్స్ లో వస్తున్నాయి. వీటితో పాటుగా మనకి మంచి ఆఫర్ ప్రైస్ లో శారీస్ అయితే ఈ రోజు ఈ వీడియోలో చూడబోతున్నాం. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక లేట్ చేయొద్దు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మన షాప్ పేరు Matha Padmavati textiles. మన షాప్ Address డీటెయిల్స్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ రథం సెంటర్ దగ్గర Nemali building రోడ్ లో నుంచి వస్తుంటే గుడివాడ వారి వీధి అని ఉంటుందండి. గుడివాడ వారి వీధి స్టార్టింగ్ ఒక సైడ్ కార్నర్ లో వచ్చేసి చిన్నది సుగంధి షాప్ ఉంటుంది. ఇంకొక సైడ్ వచ్చేసి గాంధీ గారి బొమ్మ రామ మందిరం ఉంటుందండి. ఆ లైన్ లో left side seventh building Vanitha silks complex అని ఉంటుందండి. ఆ కాంప్లెక్స్ లోపల లాస్ట్ నుంచి సెకండ్ షాప్ మేడం మంది. ఇవాళ వీడియోలో మనమైతే మిక్స్ ఐటమ్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఇది అంతా డిజిటల్స్, మార్ష్ మెల్లోలు, మొత్తం ప్రీమియం రేంజెస్ లో వస్తుంది మేడం ఐటమ్ అంతా.
ఓకే.
ఇదిగోండి ఇట్లా డిజిటల్ ప్రింట్స్. ఇదిగోండి మేడం, ఇప్పుడు మళ్ళీ ఈ ఐటమ్ అయితే ఫుల్ ట్రెండ్ లో నడుస్తుంది. అండ్ డోలాలు చూడండి మేడం,
ఓకే,
ఇది మొత్తం డిజైనర్స్ మేడం.
ప్రతిదీ డిజైనర్ అండి, దేనికదే.
ఇది వచ్చేసి ఖాదీ అండి.
ఓకే.
ఇది వచ్చేసి పళ్ళు పాట,
ఖాదీలో కూడా self design వచ్చిందండి ఇక్కడ.
self design madam. మనకి బోర్డర్ లో వచ్చేసి స్టోన్ వర్క్ వస్తుంది. మనకి పళ్ళు ఎలా అయితే వచ్చిందో పోచంపల్లి బేస్ అలాగే పళ్ళు వస్తుందండి.
ఓకే. బ్లౌజ్ కూడా అలాగే వస్తుంది.
బ్లౌజ్ కూడా అలాగే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి క్రేప్
ఓకే, నెక్స్ట్ ఏం డిజైన్ అండి ఇది?
మార్ష్ మెల్లోలు అండి.
ఓకే.
ఇందులో వచ్చే ఫ్యాబ్రిక్ లో మళ్ళీ చెప్తున్నాను, మార్ష్ మెల్లో, క్రేప్,
ఓకే.
డోలా. ఇది మార్ష్ మెల్లో అండి. ఇదిగోండి మేడం,
మార్ష్మెలోనా ఇది? ఓకే, కలంకారీ డిజైన్ వచ్చింది.
కలంకారీ డిజైన్.
ఇది వచ్చేసి స్ట్రై లైన్స్ వచ్చాయి.
ఇది డోలా మేడం.
ఓకే, డోలాలో ఇది. ఇలా ఫ్యాబ్రిక్ అయితే డిఫరెంట్ వస్తుందండి, digital వస్తుంది.
అన్ని mix madam.
Okay.
Satin satin border, bamber georgette. ఇదిగోండి, ఇది ఓపెన్ చేస్తున్నా చూడండి, కలంకారీ పళ్ళు.
ఓకే.
ఇదిగోండి మేడం, మొత్తము మనకి సెల్ఫ్ చెక్ అయితే వస్తుందండి. బ్యాంబర్ జార్జెట్ లో ఇది వచ్చేసి హెవీ క్వాలిటీ మొత్తం.
ఎంత అండి ఇవి ప్రైజెస్ ఎలా పడతాయి మరి?
మేడం సింగిల్ శారీ వచ్చేసి ఫోర్ ఫార్టీ నైన్ అండి.
ఫోర్ ఫార్టీ నైన్ ఏ శారీ అయినా అంతేనా?
Four forty nine four piece and above, నాలుగు చీరలు అంతకన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి త్రీ నైన్టీ నైన్ లో ప్రొవైడ్ చేస్తున్నామండి.
ఓకే, నాలుగు చీరలు అంతకన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి single sari three ninety nine rupees.
Three ninety nine.
Okay,
కొన్ని శారీస్ మెయిన్ మెయిన్ గా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తానండి.
డిజైనర్ వస్తున్నాయండి ఇవన్నీ, చాలా బాగున్నాయండి. శారీ అయితే బాగుంది, డిఫరెంట్ గా ఉంది. వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ లో బర్డ్స్ డిజైన్ వచ్చిందండి.
ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పాట.
కింద వచ్చేసి ఈ విధంగా. ఇది కూడా సేమ్ ప్రైస్ ఏనండి?
అవునండి,
ఓకే,
ఇదంతా శారీ వస్తుంది.
ఉమ్. చాలా డిఫరెంట్ ఉందండి, మంచి trendy design.
అండ్ ఇది వచ్చేసి blouse,
Okay
digital prints prints
okay, digital print లో ఇది ఒక డిజైన్ అండి. ఇది కూడా ట్రెండీ డిజైన్ అండి.
మేడం. ఇది వచ్చేసి మహేశ్వరి సిల్క్
మ్మ్హ్మ్. ఓకే, మహేశ్వరి సిల్క్ గ్రీన్ వచ్చిందండి, బాటిల్ గ్రీన్. కింద అంతా మనకి ఇలా డిజైన్ వస్తుంది అండ్ చిన్న బార్డర్ అయితే వస్తుందండి.
పళ్ళు. ఇది వచ్చేసి కంప్లీట్ గా మల్ జార్జెట్ అండి,
ఓకే,
డోలాలో హెవీ క్వాలిటీలో
ఉమ్. ఇవన్నీ మిక్స్ లాట్ వచ్చిందండి.
మిక్స్ లాట్. ఇది వచ్చేసి మార్ష్మెల్లో
ఓకే.
అండ్ ఇది క్రేప్ అండి.
ఉమ్.
ఇది డోలాలో హెవీగా థ్రెడ్ వర్క్ వస్తుంది మేడం. ఇదిగోండి,
ఓకే. ఉమ్.
ఇది సంస్కార్ బ్రాండ్ అండి, టాప్ మోస్ట్ షిఫాన్.
ఉమ్. ఉమ్.
ఇది ఆ ప్రైస్ లోనే వస్తుంది.
ఉమ్. మ్మ్హ్మ్.
అండ్ ఇది వచ్చేసి డోలా క్రష్.
ఉమ్. ఓకే, డోలా క్రష్.
ఇదిగోండి మేడం,
ఉమ్. ఓకే.
ఇదిగోండి మేడం, ప్యూర్ సాటిన్ జార్జెట్.
ఉమ్.
ప్రతి ఒక్క ఫ్యాబ్రిక్ నేను వివరంగా చెప్పేస్తున్నాను.
ఉమ్.
ఇది వచ్చేసి మార్ష్మెల్లో అండి. ఇదిగోండి,
ఓకే, దేనికి అదే ఉన్నాయండి. ఈ ప్రైస్ కి అయితే రావు ఖచ్చితంగా. మిక్స్ లాట్ లో రావటం వల్ల మనకి ఈ ప్రైస్ కి వస్తున్నాయి ఇట్లాగా.
పొరపాటును కూడా రాదండి, పొరపాటును కూడా రాదు. ఇదిగోండి మేడం, ఎయిట్ సెవెంటీ ఫైవ్ లో అమ్మిన ఫ్యాబ్రిక్ అండి ఇదంతా.
ఉమ్.
పోచంపల్లి బేస్
ఓకే.
పళ్ళు.
ఉమ్.
ఖచ్చితంగా సిక్స్ థర్టీ అండి. నేను చూపించే స్టాక్ లో eighty percent of the stock ఖచ్చితంగా సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది మేడం.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
మీరు ఈ శారీస్ అన్ని సింగిల్ గా కొనాలంటే ఆరు వందల యాభై ఏడు వందల రూపాయల పైన ఇవ్వండి.
ఉమ్.
మొత్తం బ్రాండెడ్, స్తుతి బ్రాండ్, శ్వేతాంబర్, యాపిల్, సంస్కార్ ఇటువంటి మెయిన్ మెయిన్ బ్రాండ్స్ లో వస్తుంది.
ఉమ్. ఉమ్. స్టాక్ ఫుల్ గా ఉందా అండి? ఇది లిమిటెడ్ అంటారా?
ఇది వచ్చి ఓన్లీ వన్ డే ఆఫర్ అండి.
ఓకే.
వన్ ఫిఫ్టీన్ శారీస్ అయితే వచ్చిందండి. ఇదిగోండి పికాక్స్.
ఉమ్.
ఇది కూడా four forty nine.
ఉమ్.
Minimum four piece తీసుకున్న వాళ్ళకి త్రీ నైన్టీ నైన్ లో ఇస్తున్నాము.
ఉమ్.
Only one day sale madam.
Only one day offer. Okay.
ఇది వచ్చేసి బ్లౌజ్.
ఉమ్.
కింద ఒక శారీ ఓపెన్ చేశాను, అందులోనే ఇది ఇంకొక కలర్.
ఉమ్.
ఇది వచ్చేసి tissue madam, tissue georgette.
Okay. ఉమ్.
ఈ కస్టమైజేషన్ కి బాగా యూజ్ అవుతాయండి.
ఉమ్.
అవును.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండ్ ఇదంతా శారీ వస్తుందండి.
ఉమ్.
ఇది కూడా six thirty cutting madam.
Okay, blouse ఇది.
And blouse.
ఉమ్. ఇవేనా సూక్ష్మ లోపాలు అట్లా వస్తాయంటారా?
No damage, no misprint, no ఇంకేంటి వీవింగ్ మిస్టేక్స్, కంప్లీట్ గా ఫ్రెష్ ఐటమ్ madam.
ఏం లేదా? ఏం ఓకే, ఫ్రెష్ ఐటమే.
Kalamkari crepe,
ఉమ్.
marshmallow,
ఉమ్.
marshmallow eight seventy five లో అమ్మింది మేడం. ఈ
ఓకే, కంచి బార్డర్ తో వస్తుంది.
వైట్ డిజిటల్ జార్జెట్ అండి.
ఓకే,
ఇదిగోండి మేడం,
థ్రెడ్ వర్క్ వచ్చిందండి మనకి. ఇదంతా digital print.
Dola Kanchi border with crush.
Okay.
ఇదిగోండి, ఇది ఒక ఐటమ్ కంచి బోర్డర్.
ఉమ్. ప్రతి శారీ డిఫరెంట్ అండి. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి.
ఇదిగోండి
కలర్స్ బాగున్నాయి, డిజైన్స్ బాగున్నాయి, రేట్ కూడా రీజనబుల్ గా వస్తుంది చూడండి.
ఇదిగోండి పళ్ళు పార్ట్,
ఇది పళ్ళు, ఇదంతా ఫాయిల్ ప్రింట్ వచ్చిందండి, చాలా బాగుంది.
ఇదంతా శారీ వస్తుందండి కంప్లీట్ గా ఫాయిల్ ప్రింట్.
కింద వచ్చేసి జరీ వీవింగ్
కింద వచ్చేసి జరీ వీవింగ్ అండ్ బార్డర్ ఏ కలర్ వస్తుందో అదే కలర్ బ్లౌజ్.
బాగుందండి కలరు. ఓకే.
ఇంకొక colour madam, satin border with bamboo georgette లో
ఉమ్.
Cut work lace.
Okay.
And ఇంకొక కలర్, టోటలీ ఫోర్ కలర్స్ అయితే రావడం జరిగిందండి.
ఉమ్.
ఇది కూడా మనకి సిక్స్ థర్టీ కటింగ్ అయితే వస్తుంది మేడం శారీ.
ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేసి half and half concept,
హుహు. చాలా డిఫరెంట్ ఉందండి.
complete different madam. ఇది ఖాదీ బేస్ వస్తుంది, Designer Half and half లంగావని style అంటారు చూసారా, ఆ ఫ్యాబ్రిక్ ఇదైతే వస్తుందండి.
డిజైనర్ ఇది. okay. హుహు. ఓకే. ఇది కుచ్చిళ్ళల్లో వచ్చేసి బ్లాక్ మీద డిజైన్ వస్తుందండి. ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్. కంప్లీట్ గా డిఫరెంట్ కాన్సెప్ట్ లో మనం ఇవాళ ఐటమ్ అయితే కస్టమర్స్ ముందుకు తీసుకొచ్చాము. ఎవరికి ఏ ఐటమ్ కావాలి అన్న స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ ద్వారా సెండ్ చేస్తే సేమ్ అదే ఐటమ్ ని మనం కస్టమర్స్ ముందుకు అయితే తీసుకొస్తున్నాము.
ఓకే.
క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. ముందుగా ఎవరైతే పేమెంట్ చేస్తారో వాళ్ళకి మాత్రం ఈ ఐటమ్ అందిద్ది. అండ్ ఫైనల్ గా చెప్తున్నా, ఇందులో ఫ్యాబ్రిక్స్ మళ్ళీ satin georgette with bamboo, sorry satin border with bamboo georgette, marshmallow, pure crepe, Maheshwari silk and pure chiffon, and ఇంకోటి వచ్చేసి ఖాదీ, ఖాదీ టిష్యూ.
హ్మ్. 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 హ్మ్.
ఇట్లాగైతే ఐటమ్ రావడం జరిగింది. Only limited stock, one ten pieces దాకా స్టాక్ అయితే అవైలబుల్ గా ఉందండి.
హ్మ్.
ఎవరికి ఎన్ని పీసెస్ కావాలి అన్న స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. ఇందులో మినిమం స్టాక్ ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ అండి. ఆరు వందల యాభై రూపాయల దగ్గర నుంచి పదకొండు వందల యాభై రూపాయలు మనం సేల్ చేసిన ఐటమ్ మొత్తము ఫ్లాట్ డిస్కౌంట్ లో వస్తుంది. కేవలం నాలుగు వందల యాభై రూపాయలే. నాలుగు చీరలు అంతకన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి త్రీ నైన్టీ నైన్ లో ప్రొవైడ్ చేస్తున్నామండి.
నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇది టిష్యూ పట్టు అండి, పికాక్ బేస్ శారీ మొత్తం మనకి పికాక్ బేస్ అయితే వస్తది.
హ్మ్. హ్మ్.
ఒక్కసారి కలర్ చార్ట్ చూద్దాము.
హ్మ్.
ఇది స్పెషల్ చార్ట్ మేడం. ఇప్పుడు పళ్ళు చూసారు కదా, మనకి బార్డర్ ఏదైతే వస్తుందో పళ్ళు అది.
అవును.
ఫస్ట్ శారీ చూద్దామండి.
ఓకే.
అసలు అయితే ఇది ఫుల్ ట్రెండ్ లో నడుస్తుందండి.
ఉమ్.
ఇది మోర్ని పట్టు.
మోరిని పట్ట. ఉమ్.
ఇదిగోండి మేడం.
భలే డిఫరెంట్ గా ఉన్నాయండి అసలు.
మేడం ఇది అంతా కొత్త కాన్సెప్ట్, మార్కెట్ లో ఇంకా కొత్త కాన్సెప్ట్ ఎక్కడ రాలా. నేనైతే స్పెషల్ స్పెషల్ గా ఐటమ్ అయితే తీసుకొస్తున్నాం కస్టమర్స్ కోసం.
ఉమ్. అవును, కలర్స్ అన్ని ఫ్యాన్సీ కలర్స్ అండి, చాలా బాగున్నాయి.
టోటల్ గా సిక్స్ కలర్స్, పేస్టల్ బేస్ మాత్రమే వస్తది.
చూడండి అసలు ఎంత బాగుందో. ఉమ్.
ఐటమ్ మొత్తం మనకి పేస్టల్ బేస్ మాత్రమే వస్తుందండి. ఒక శారీ కూడా నేనైతే కస్టమర్స్ కోసం ఓపెన్ చేసి చూపిస్తానండి, చూడండి.
ఓకే. ఉమ్.
ఆ లావెండర్ కాదు, ఇది ఓపెన్ చేద్దాం మేడం.
చాలా బాగుందండి ఇదైతే. ఇది ఓపెన్ చేయబోయేది అసలు చాలా బాగుంది.
ఓకే మేడం, ఇది ఓపెన్ చేస్తాను
ఉమ్. అన్ని బాగున్నాయి దేనికదే, బట్ ఇది కొంచెం డార్క్ కనిపిస్తుంది. మన దగ్గర ఈ కలర్ లేదు అనుకుంటే ఆ కలర్ తీసుకోవచ్చండి.
మేడం. కలర్ ఉన్నా చేసేది ఏం లేదు.
ప్రతిదీ డిఫరెంట్.
ఏంటి అంటే మెయిన్ కలర్స్ వచ్చేసి ఒక సిక్స్ టు టెన్ కలర్స్ వస్తాయి.
ఆ. ఉమ్.
ప్రతి కలర్ మా దగ్గర ఉంది అంటే మేము పైన ఇంకా ఏంటంటే మల్టీ షేడ్స్ తో కలిపి చేపించాలి.
<laughs> అవును, ఇవి పేస్టల్స్ వస్తున్నాయి కదా.
ఇప్పుడు ఈ వన్ ఇయర్ నుంచి ఏమైందంటే డస్టీ మ్యాచింగ్.
అవును.
అవును మేడం, ఇప్పుడు ఇది వచ్చేసి కలర్ కూడా మేము చెప్పలేమండి, కలర్ కూడా చెప్పలేము.
ఉమ్. ఇట్లా తీసుకోవచ్చు. చెప్పలేము అసలు ఈ కలర్ ఏంటో కూడా చెప్పలేము.
ఇది ఉంది అన్నా ఇంకా మేము చేసేది ఏది లేదు మేడం.
<chuckles> అది ఈ డిజైన్ లో ఉండదుగా.
డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ లో వస్తుంది. ఆ అవునండి, కొంతమంది ఇలా కూడా అర్థం చేసుకోకుండా మాట్లాడతారు.
<laughs> అంతే కదా.
సో అందుకని వివరంగా చెప్తున్నాము.
ఉమ్. అదే.
ఐటమ్ అయితే full trend item, combination madam, main combination.
ఉమ్.
ఇది అంతా మనకి ప్రింట్ కాదండి, శారీలో వచ్చే వీవింగ్ మేడం.
ఉమ్. ఉమ్. వీవింగ్ డిజిటల్ ప్రింట్ లాగా చక్కగా ఎంబోజ్ అయినట్టు నిజంగా పీకాక్ ఉన్నట్టే కనిపిస్తుంది.
ప్రతి పికాక్ పళ్ళు కూడా చక్కగా. ఆ అవును మేడం, శారీ మొత్తం ఎంబోజ్ అవుతుంది.
ఉమ్.
అంటే దీని బ్లౌజ్ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి మేడం. దీని బ్లౌజ్ ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్ అయితే వస్తుందండి.
ఓకే, బుట్టి వచ్చి హ్యాండ్ పర్పస్ వస్తుంది. ఉమ్.
ఇదిగోండి మేడం, ఈ ఓపెన్ చేస్తే ఇటు ఫినిషింగ్ లో పోతాయి.
ఓకే అండి. అవును.
సో అందుకని నేను కంప్లీట్ గా ఇటువంటి ఐటమ్ ని ఓపెన్ చెయ్యను.
ఉమ్.
క్లియర్ గా పళ్ళు, శారీ, బ్లౌజ్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
తెలుస్తుంది.
అండ్ ఇది ఏంటి అంటే మనకి బ్లౌజ్ వచ్చేసి ఆ బోర్డర్ పళ్ళు ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ తో వస్తుంది బ్లౌజ్.
ఉమ్. ఉమ్.
అండ్ బోర్డర్ ఈ సిల్వర్ వీవింగ్ తో వస్తుంది. అండ్ బ్లౌజ్ మొత్తానికి సిల్వర్ బుట్టీతో అయితే రావడం జరుగుతుందండి.
ఉమ్. ఉమ్.
కంప్లీట్ గా డిఫరెంట్ కాన్సెప్ట్ మేడం, ఇది అంతా కొత్త కాన్సెప్ట్.
అవును.
మినిమం మార్కెట్ లో మీరు రిటైల్ గా పర్చేస్ చేయాలి అంటే ఎయిట్ ఫిఫ్టీ ఉంటుంది.
ఉమ్.
సింగిల్ శారీ వచ్చి సిక్స్ ఫార్టీ నైన్ లో ఇస్తున్నాము. అండ్ అవును మేడం, అండ్ సెట్ కి వచ్చేసి సిక్స్ కలర్స్ వస్తాయి.
Six forty nine. ఉమ్. ఉమ్.
సిక్స్ తీసుకున్న వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ ప్రైస్ ఉంటుంది.
ఉమ్.
అది ఆన్లైన్ లో మనకి ఫోన్ పే సారీ వాట్సాప్ ద్వారా Message చేసినా కాల్ ద్వారా అడిగినా అప్పుడు మాత్రమే వీటి ప్రైస్ అనేది రివీల్ చేస్తామండి
WhatsApp. ఓకే. నెక్స్ట్ కలెక్షన్ అండి.
మేడం. ఇది వచ్చేసి ఫ్రీ సైజ్, ఫ్రీ సైజ్ కూడా కాదు, jumbo size, four X L size nighties అండి.
ఉమ్. Okay. ఉహు.
నైటీస్ రెగ్యులర్ గా అందరి దగ్గర దొరుకుతాయి. అయితే ఇంత పెద్ద సైజ్ దొరకడం రేర్ మేడం.
అవును. ఉమ్. ఓకే.
మనమైతే కస్టమర్స్ ముందుకు తీసుకొచ్చేసాం ఐటమ్ ని, చూపిస్తా చూడండి.
ఉమ్. జంబో సైజ్ నైటీస్ అంటే త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ వస్తాయండి.
Four X L madam, size open చేస్తే మీరే చెప్తారు, నేను ఇప్పుడు చెప్పడం కూడా వేస్ట్ అకౌంట్.
ఓకే. ఉమ్. ఉమ్.
ఐటమ్ అయితే ప్యూర్ మల్ కాటన్ వస్తుందండి,
ఉమ్. గంజి అవసరం లేదంటారు.
గంజి అవసరం లేదు. మనకి ముడతలు కూడా పడవు, క్వాలిటీ బాగుంటుంది.
రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేయొచ్చు. రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేయొచ్చు.
బండిల్కి వచ్చి ట్వంటీ ఫైవ్ పీస్ అయితే రావడం జరిగిందండి.
ఓకే. అన్నీ ఒకటే సైజ్ అండి?
మొత్తం ఒకటే సైజ్ మేడం. ఇందులో స్పెషాలిటీ ఏంటంటే విత్ ప్రిల్స్ అండి.
అవునా? ఉమ్.
ఐటమ్ విత్ ప్రిల్స్ తో అయితే వస్తుంది.
ఉమ్. ఓకే.
ఇదిగోండి మేడం చూసుకోండి, ఫోర్ ఎక్స్ఎల్ సైజ్, డబల్ ఎక్స్ఎల్ ఇద్దరు పట్టేస్తారండి.
ఫోర్ ఎక్స్ఎల్ సైజ్ వరకు సరిపోతుందండి ఈజీగా. ఉమ్.
ఇక్కడ విత్ ప్రిల్స్ అయితే వస్తుంది.
ఓకే.
అండ్ సెంటర్ పోర్షన్ లో జిప్ కూడా వస్తుంది.
జిప్ వస్తుంది. ఉమ్.
ఇది ఏంటి అంటే నైటీస్ చేయమని కొంతమంది కామెంట్స్ లో పెడుతున్నారు, సపరేట్ గా మాకు మెసేజ్లు చేస్తున్నారు.
ఉమ్.
సో వాళ్ళ కోసం అయితే మనం స్పెషల్ గా వీడియోస్ లో అయితే మళ్ళీ స్టార్ట్ చేసామండి నైటీస్.
ఉమ్. ఓకే.
అండ్ దీని ప్రైస్ వచ్చేసి Four nighties eleven hundred,
ఉమ్. Four nighties eleven hundred rupees.
అంటే టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ అయితే పడిందండి.
Okay.
ఈ సైజెస్ లో ఐటమ్ దొరకడం రేర్.
ఒకటి.
అండ్ లంబు బాగుంటుంది, ఫైవ్ ఫైవ్ హైట్ అయినా సరిపోతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అండ్ విత్ ప్రిల్స్ తో అయితే ఐటమ్ వస్తుందండి.
ఓకే.
ఎవరికి ఎన్ని పీసెస్ కావాలన్నా ఇస్తాము. అండ్ బండిల్ కి ట్వంటీ ఫైవ్ పీస్ అన్నాం కదా, మినిమం ఫిఫ్టీన్ పీస్ తీసుకున్న వాళ్ళకి టూ ఫార్టీ రెండు వందల నలభై రూపాయలు మనం ఈ ఐటమ్ ని కస్టమర్స్ కి ప్రొవైడ్ చేస్తున్నాం మేడం.
ఉమ్. ఉమ్. ఓకే. సింగిల్ తీసుకునే వాళ్ళకి ఎంత ప్రైస్ పడుతుంది?
Two seventy five madam, two seventy five
two seventy five ఏనా? చాలా తక్కువ అండి, ఎందుకంటే జంబో సైజ్ కదా.
jumbo size. మీకు regular double X L X L size వచ్చేసరికి టూ ఫిఫ్టీ దాకా పడుతుంది.
ఆ, అవే వస్తున్నాయి. అవును
బట్ ఏంటంటే మనం హోల్సేల్ సెక్షన్ లో ఇస్తున్నాము కస్టమర్స్ కి, ఇవన్నీ మనం కూడా ఉన్నాయి అని అందించాలన్న మేరకు మనం ఈ ఐటమ్ అయితే మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ రేట్ లో కస్టమర్స్ అందిస్తున్నామండి.
అవును, అందించాలి. ఓకే. ఓకే. నెక్స్ట్ ఏ శారీస్ అండి?
నెక్స్ట్ వచ్చేసి డిజైనర్ కోటా శారీస్ అండి.
ఓకే. కోటా ఈ మధ్య బాగా రన్నింగ్ లో ఉందండి అసలు. కోటా లైఫ్.
కోటా ఏంటి అంటే ఇందులో స్పెషాలిటీ మనకి లైట్ వెయిట్ వస్తుంది, ఫ్యాన్సీగా ఉంటుంది, with Kanchi border, sari with blouse వచ్చి సిక్స్ థర్టీ కటింగ్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది ఏంటంటే మంచి ఐటమ్ అండి.
ఉమ్,
Sari with blouse six thirty cutting. And ఇందులో వచ్చేసి ఫ్యాబ్రిక్స్ వచ్చేసి ఇప్పుడు నేను చూపిస్తున్న ఐటమ్ కి ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా, కంచి కోట, గ్యాప్ బార్డర్ తో కోట, తర్వాత డిజైనర్ డోలా చెక్, ఈ కాన్సెప్ట్ లో అయితే మనకు వస్తుందండి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
ఇదిగోండి మేడం, ఆ మీరు పేపర్ ఇందులో పేపర్ వస్తుందండి. పేపర్ తీసేస్తే హార్డ్లీ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ కూడా ఎక్కువే అండి శారీ.
అవును. ఉమ్. లైట్ వెయిట్ ఉంటది బాగా.
కంప్లీట్ లైట్ వెయిట్ అండి.
ఉమ్.
And complete designer saris madam.
Okay. Colour ఇది బాగుందండి, క్లాసీగా ఉంటది కలర్ అయితే.
ఇదిగోండి
అంటే రెండు ఉన్నాయి, డార్క్ ఉన్నాయి, లైట్ ఉన్నాయి, పేస్టల్స్ ఉన్నాయి.
ఇదిగోండి.
ఇట్లాగా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అండి.
అవును మేడం.
బాగుంది ఇది. హార్స్ ఎలిఫెంట్ వచ్చి ఇది ఫ్లవర్ డిజైన్.
ఇదిగోండి మేడం, ఇందులో కంచి బార్డర్ లోనే మనకి బిగ్ బార్డర్ ఉంది, స్మాల్ బార్డర్ ఉంది, గ్యాప్ బార్డర్ ఉందండి.
ఉమ్. ఉహు. బార్డర్స్ అన్ని ఇలాగ ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్ వస్తాయండి.
సింగిల్ శారీ వచ్చి ఫోర్ నైన్టీ నైన్ లో అందజేస్తున్నామండి.
సింగిల్ శారీయా?
మినిమం, అవును madam, single sari four ninety nine.
ఉమ్. ఉమ్.
Minimum six piece quantity తీసుకున్న వాళ్ళకి ఫోర్ ఫార్టీ నైన్ లో ఇస్తున్నామండి.
ఉమ్.
ఇదిగోండి, ఇది డిజైనర్ Madam.
ఓకే, six piece.
ఈ డిజైన్ అయితే ఎంబోజ్ అవుతా ఉంటది.
ఉమ్. ఉమ్.
Eighty percent of the stock వచ్చేసి మీకు కోటా అండి. కోటాలో మంచి క్వాలిటీ అండి, ఇది మంచి Fabric.
ఉమ్. Okay.
ఇదిగోండి gap border
Um. Six piece and above తీసుకున్న వాళ్ళకి four forty nine.
four forty nine.
Okay, sales వాళ్ళకి చక్క మంచి ఐటమ్ అండి. ప్రతిదీ డిజైనర్ కాబట్టి త్వరగా వెళ్ళిపోతాయి.
ఇదిగోండి మేడం, ఎంత బాగుందో చూసుకోండి.
బాగుందండి ఇది.
డిజైనర్ కాన్సెప్ట్ మేడం మొత్తము.
ఉమ్. With digital print.
limited stock, ఎవరికి ఎంత క్వాంటిటీలో కావాలి అన్న ఐటమ్ మనం ప్రొవైడ్ చేస్తున్నామండి.
ఓకే, ఇది వచ్చి పేస్టల్.
ఇది ఓవరాల్ స్టాక్ అండి. శారీ విత్ బ్లౌజ్ ఖచ్చితంగా సిక్స్ ఫార్టీ వస్తుంది మేడం.
ఓకే.